Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, బహుళ పక్షం, ఆషాఢ మాసం, అష్టమి, అశ్విని నక్షత్రము ఈరోజు. సో మరి ఈరోజు వృషభ రాశి వాళ్ళకు, కన్య రాశి వాళ్ళకు చెప్తాను. వృషభ రాశి వాళ్ళు వచ్చేసి సూర్యధ్యానం చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి, సూర్యుడిని స్మరించండి. ఓకేనా? ఓకే. వృషభ కన్యా రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, సరేనా? సో లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఏదైనా ప్రవచనాలు చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు, సరేనా? ఓకే. ఇంకా వచ్చేసి ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ మెన్షన్ చేస్తుంది. So I mention my contact number in display and description also. Okay. So ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు, సార్ నేను మేనిఫెస్టేషన్ చేసి మేనిఫెస్టేషన్ చేశాను, కంటిన్యూస్ ఒక ఫార్టీ వన్ డేస్ నాకు సక్సెస్ వచ్చింది. సో నేను అనుకున్న డ్రీమ్ జాబ్ నేను పొందగలిగాను. సో మీ మీ ద్వారా నేను పొందగలిగాను అని చెప్పేసి నాకు కాల్ చేసి చెప్పారు. కంగ్రాట్స్ అండి. సో మేనిఫెస్టేషన్ రీయూనియన్ ఎలా చేయాలనేది నేను చెప్తాను, దానికి సంబంధించి గైడెన్స్ ఇస్తాను. I will I will give guidance. So how to do, how to manifest, how to do reunion remedies అనేది నేను చెప్తాను, మీకు గైడెన్స్ ఇస్తాను. నన్ను అప్రోచ్ అవ్వండి. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. మీరు దానికి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, కోర్టు కేసులు, చేతబడి, నరదృష్టి, సో వ్యాపారంలో సమస్యలు, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు మీరు. ఓకేనా? సో మీరు ఏదైనా సరే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు అనుకోండి, whatever the struggles you are facing, so day to day లైఫ్లో మీకు ఎలాంటి స్ట్రగుల్స్ ఉన్నా సరే నన్ను అప్రోచ్ అవ్వండి. నాకు ఫోన్ చేయండి, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి, నేను మీకు గైడెన్స్ ఇస్తాను. సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీరు మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా తెలిసి, డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేసు imagine చేసుకుంటూ ఉండండి. సో మీకు ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతాయి. ఓకేనా?
సో కార్డ్స్ షఫిల్ చేశాను. Ace of Wands and Three of Pentacles, third party involvement ఉంది. Wheel of Fortune, the Empress, Three of Cups and communication card. Okay సరే, ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే, సో మీ పార్ట్నర్లు ఇక్కడ ఏంటంటే, ఇక్కడ జనరల్గా ఎట్లా ఉందంటే, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తను కొంచెం ఈగోయిస్టిక్ పర్సన్. అంటే తనకు తెలుసు, ఇక్కడ మీ పార్ట్నర్కు తెలుసు మీరు ఒక పర్ఫెక్ట్ పర్సన్ అని. తనకు తెలుసు మీరు అన్ని విధాలా కూడా ఒక పర్ఫెక్ట్ పర్సన్ అని తెలుసు. తన ఈగో ఏంటి, తన యాటిట్యూడ్ ఏంటి అని తనకు తెలుసు. మీరు ప్రేమిస్తే ఏ విధంగా ప్రేమిస్తారు అంటే, మీరు ఒక కేరింగ్ విషయంలో అయినా, ఒక నర్సరింగ్ విషయంలో అయినా, మీరు ప్రేమిస్తే ఎలా ప్రేమిస్తారు, ఒకవేళ ద్వేషిస్తే ద్వేషిస్తే ఎలా ద్వేషిస్తారు, ఈగో చూపిస్తే మీరు కూడా ఇంత చూపించగలరా అనేది మీరు మీరు చూపిస్తున్నారు. సో ఇంతవరకు మీ ఎమోషనల్ సైడు, మీ ఎమోషనల్ క్యారెక్టరు, మీ కేరింగ్ మాత్రమే చూ చూపించారు తనకి. సో ఇక్కడ ఏంటంటే, బట్ మీ ఈగో బట్ మీరు ఈగో చూపిస్తున్నారు తను. సో మీ యాటిట్యూడ్ చూస్తున్నారు తను. ఒక ఈగోయిస్టిక్కి అవతల వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది బాగా తెలుస్తుంది ఒక ఈగోయిస్టిక్కి. సో తనలాగే బిహేవ్ చేస్తున్నారు ఇప్పుడు మీరు. సో ఇప్పుడు ఆశలన్నీ ఏంటంటే అడియాశలు అయిపోయాయి. అంటే మీరు ఏంటంటే కమ్యూనికేషన్ చేయట్లేదు. సరే, అది మీరు ఇప్పుడు కమ్యూనికేషన్ చేయట్లేదు కదా. సో ఇప్పుడు వాళ్ళ హోప్స్ అన్నీ కూడా కోల్పోయారు, ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి. మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారన్న ఆశలు పోయాయి తనకు. ఇంకా అర్థమవుతుంది ఇక్కడ, అంటే తప్పు తనదే అనే విషయం కూడా తనకు తెలుసు. సరే, ఇంకా చూద్దాం మనం ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి అనేది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే, so she knows everything, she knows very well about you. So మీ పర్సన్కి అన్నీ తెలుసు, కానీ ఒక స్టెప్ తీసుకోవడానికి ఏంటంటే వీళ్ళకి ఒక స్కేరింగ్ అని భయం అనమాట. లోపల భయపడుతుంటారు, లోపల ఏడు ఏడుస్తుంటారు, ఏడుస్తున్నారు కూడా. సో నన్ను క్షమించమని కూడా అడుగుతున్నారు, అపాలజీ చెప్తున్నారు వీళ్ళు నా మీ నుంచి అపా సో వాళ్ళు అపాలజీ కోరుకుంటున్నారు. సో మీ నుంచి ఇప్పుడు కమ్యూనికేషన్ వస్తుందని చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేసి మీ నుంచి కాల్ వస్తుందని చాలా రోజులు వెయిట్ చేసి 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 మీరు ఎలాగో అలసిపోయి మీ లైఫ్లో మీ ఎనర్జీస్ ఇవ్వడము కానీ కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ మీరు మానేశారు, గివప్ చేశారు పూర్తిగా. బట్ తన ఇప్పుడు వాళ్ళ విష్ ఏంటి, వాళ్ళ కోరిక, వాళ్ళ డిజైర్స్ ఏంటి, బట్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి, తన ఇష్టం ఏంటి అంటే మీ లైఫ్ మీ మీతో లైఫ్ లీడ్ చేయాలని తన ఇష్టం. సో ఒక న్యూ లవ్, ఒక హ్యాపీగా new concili new reconciliation, new start చేయాలని, రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని వీళ్ళు తన డిజైర్స్ అన్ని నెరవేర్చుకోవాలనేది తన కోరిక. సో ఇక్కడ ఏంటంటే అకస్మాత్తుగా ఇక్కడ ఏం జరిగిందంటే తను ఊహించింది వేరండి. ఆల్ ఆఫ్ సడన్గా తను ఊహించింది వేరండి. మీ ఇద్దరి మధ్య ఇక్కడ డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఆ విషయం తెలిసిన తర్వాత కొన్ని రోజులు బాధపడడం అనేది జరిగింది. ఓకేనా, రిగ్రెట్ ఫీల్ అయ్యారు, కొంతకాలం బాధపడ్డారు, చాలా ఒక బ్యాడ్ అండ్ సైకిల్లోకి, ఒక లో ఎనర్జీలోకి వెళ్ళారు. సో కొంతకాలం తర్వాత అయినా మళ్ళీ మీరు క్షమిస్తారు, లేకపోతే మళ్ళీ మీరు తనను వదిలి ఉండలేక మీరే తన దగ్గరికి వస్తారు, మెసేజ్ are call చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఇక్కడ ఏంటంటే అకస్మాత్తుగా ఏం జరిగిందంటే సడన్గా, సడన్ షాకింగ్గా, ఆల్ ఆఫ్ సడన్గా మీ ఎనర్జీస్ మీ ఎనర్జీస్లో మేజర్ చేంజెస్ వచ్చేసాయి. బట్ మీ ఎనర్జీస్లో కానీ, మీ యాటిట్యూడ్లో కానీ, మీ బిహేవియర్లో కానీ, మీ వే ఆఫ్ ట్రీట్మెంట్లో కానీ, మీ వే ఆఫ్ థింకింగ్లో కానీ మీరు చాలా చేంజ్ చేంజెస్ వచ్చేసాయి. తను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు గొడవ పడతారు, తగులాడతారు, సో మీరు ఎలాగైనా తన లైఫ్లోకి వస్తారని, తనను వదిలి మీరు ఉండలేరని తన ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ అన్నమాట. కానీ ఇక్కడ అనుకున్నది ఒకటి, అయింది ఒకటి ఇక్కడ. బట్ మీతో ఇంత మేజర్ చేంజెస్, సడన్ షిఫ్ట్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు తను. ఓకేనా, మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ చాలా స్టబన్ పర్సన్. ఇప్పుడు మీ పర్సన్ ఒంటరితనంతో గడుపుతున్నారు, తన జీవితాన్ని ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు మీరు మీ ఫీలింగ్స్, ఒకప్పుడు మీరు చూపించిన లవ్ కానీ, ఒక ఎమోషన్, ఒక కేరింగ్ కానీ అప్పుడు మీ పార్ట్నర్కి అర్థం కాలేదు. ఇప్పుడు రియలైజేషన్ వస్తుంది కొంచెం. నెక్స్ట్ మూవ్ ఏం ఏం తీసుకోవాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, ఈరోజు ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయిన తర్వాత ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలని ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్లానింగ్స్ వేస్తున్నారు మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ. సో కొంచెం లోన్లీగా బాధపడుతూ ఒంటరితనంతో ఏడుస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అందరూ తనని వదిలేస్తే ఎలా ఉంటుంది అంటే, నీ మానాన నీ ఏడిపేదో నువ్వు ఏడ్చావు అని చెప్పి వదిలేసి, ఇప్పుడు నీ ఈగో నా వల్ల కాదు, ఇప్పుడు మీ ఈగో నా వల్ల కాదు, నన్ను నిన్ను నిన్ను భరించడం నా వల్ల కాదు, ఓకేనా? ఎన్ని రోజులను భరిస్తాను నీ ఈగోని, నీ యొక్క యారగెంట్ బిహేవియర్ని ఇంకా ఎన్ని రోజులను భరిస్తాను? సో నీ యొక్క అహంకారాన్ని, నీ కోపాన్ని నా వల్ల కాదు భరించడం. నా లైఫ్ నీకు సాక్రి నేను సాక్రిఫైస్ చేయ చేసుకుంటూ నా నీ ఈగోకు బూస్టప్ చేసుకుంటూ నేను ఉండలేను. ఓకేనా? నాకు ఒక ఆత్మగౌరవం ఉంది, నాకు ఒక కెరియర్ ఉంది, నాకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, నాకు ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉన్నాయి. నాకు దానికి ఒక దానికంటూ ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. నా ఫీలింగ్స్కి నా ఎమోషన్స్కి కూడా నేను ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. అది నీకు అర్థం కావట్లేదు. నేనెందుకు నీకోసం నా జీవితాన్ని అంకితం చేయాలి, నేనెందుకు నా జీవితాన్ని నీకోసం సాక్రిఫైస్ చేయాలని మీరు తనని గివప్ చేసేసి వదిలేసి మీ లైఫ్లో మీరు ఉండిపోయారు. తనకు అర్థమవుతుంది. సో మీరు ఎంత చూడండి, మీరు ఎంత హ్యాపీ మూడ్లో ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్లో ఉన్నారు. మీరు ఎంత చక్కగా హ్యాపీ మూడ్లో ఫ్రెండ్స్తో మీ లైఫ్ని మీరు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చాలా చక్కగా తింటూ తిరుగుతూ మంచి మంచి ప్లాన్స్, మంచి మంచి ప్లేసెస్కి వెళ్తూ హ్యాపీగా ఉన్నారు. కొంతమంది మంచి స్పిరిచువల్లో కూడా ఉన్నారు, కెరీర్ మీద జాబ్ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే మీకు తను న్యాయం చేయలేదు, జస్టిస్ చేయలేదు, చాలా ఇబ్బంది పెట్టారు మీ విషయంలో, అసలు మీకు రికగ్నైజ్ చేయలేదు, అన్యాయం చేశారని మాత్రం తెలుసు. ఇప్పుడు తన కర్మ అనుభవిస్తున్నారు. మీకు చేసిన దానికి తను తన ఇంట్యూషన్ చెప్తుంది, తన మనసు చెప్తుంది. అందుకనే చాలా లో ఎనర్జీలో చాలా ఒంటరితనంతో ఉన్నట్టు కనపడుతుంది మీ పార్ట్నరు. సో మీ పర్సన్ ఇంకేంటంటే మీ మీ పర్సన్కి మీకేదో డెఫినెట్గా డివైన్ కనెక్షన్ ఉందండి. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ కూడా ఉంది. ఎందుకంటే ఎవరు తగ్గట్లేదు. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అంటే రెండు శరీరాలు ఒకే ఆత్మ, వన్ సోల్ టూ బాడీస్, ఇద్దరు తగ్గట్లేదు. సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆలోచనలు సేమ్. సో ఇద్దరు కూడా ఇక్కడ ఏంటంటే ఎవరు తగ్గట్లేదు, ఎవరికి వాళ్ళు నేనేం తక్కువ కాదు అన్నట్లుగా ఉన్నారు. మైండ్ గేమ్స్ ఆడుతున్నారు మీ ఇద్దరు, ఎవరు కూడా తక్కువ కాదు. అఫ్ కోర్స్ పాస్ట్లో మీ పర్సన్ చేసింది తప్పే కావచ్చు, కానీ మీరు చేసేది కూడా మీ పర్సన్ లాగే మీరు చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారు మీరు యాజ్ it ఈస్గా సేమ్ టు సేమ్. ఓకేనా? అంటే మీరు మీ పార్ట్నర్తో రిలేషన్లో ఉన్నప్పుడు చాలా ఎట్లా అంటే మీరేమో మీ పార్ట్నర్ను చేజ్ చేశారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని చేజ్ చేయలేదు. మీరు అప్పుడు చాలా స్ట్రెస్ఫుల్గా గడిపారు. అంటే నిద్రలేని రాత్రులు, ఒత్తిడి, డిప్రెషన్, ఒంటరితనం, లోన్లీనెస్, ఏదో కోల్పోయిన భావం, ఇట్లాంటి చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇట్లాంటివి చాలా గడిపారు. ఇట్లాంటి అట్లాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేశారు. మీరు ఏదైనా ఒక సంతోషకరమైన మూడ్లో ఉన్నా ఉన్నా కూడా, హ్యాపీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఆల్ ఆఫ్ సడన్ సాడ్ అయిపోతున్నారు. ఉన్నట్లుండి ఒక్కసారిగా సాడ్ అయిపోతున్నారు. బట్ ఇక ఏడవడం ఒక్కడే తక్కువ, ఒక లో ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు. మనసు ఏందో గట్టిగా ధృవీకరించడము, కంట్లో నుంచి నీరు రావు కానీ ఏదో తెలియని బాధ అనుభవిస్తున్నారు, మానసిక క్షోభ, మూడ్ బాగా మారుతుంది, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, ఫీలింగ్స్ కూడా మారిపోతూ ఉంటాయి ఆల్ ఆఫ్ సడన్. ఎందుకంటే మీ కౌంటర్ పార్ట్, మీ పర్సన్ ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో తను వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, తన మనసులో ఏం ఫీల్ అవుతున్నారు అనేది టెలిపతి ద్వారా కనెక్ట్ అవుతున్నారు. కాబట్టి మీరిద్దరు ఒక డివైన్ సోల్స్ కాబట్టి మీకు ఆ ఎనర్జీస్ కొంచెం సింక్ అవుతున్నాయి, రిజనేట్ అవుతున్నాయి. ఎందుకంటే తను మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, అలాగే మీరు మాట్లాడే మాట్లాడేయచ్చు, కానీ తను ఈగర్లీ వెయిటింగ్ మీ మెసేజ్ కోసం, కాల్ కోసం. సో మరి తనకు అంత ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇప్పుడు రిలేషన్షిప్లో ఎప్పుడు కూడా బ్యాలెన్స్, అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి, ఓకేనా? సో ఎప్పుడు కానీ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అనేది ఉండాలి, ఏది కూడా ఓవర్వెల్మింగ్ ఉండకూడదు అనమాట, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీ మీరేంటి అసలు ఇక్కడ మీరు ప్రేమిస్తే ఎలా ప్రేమిస్తారు అనేది వాళ్ళకు తెలుసు. ఇప్పుడు వీళ్ళలో ఒక రియలైజేషన్ అనేది వచ్చేసింది వచ్చేసింది. బట్ మీ నుంచి అయితే కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో మీరు కాలర్ మెసేజ్ చేస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ మీ నుంచి కాలర్ మెసేజ్ అనేది రాకపోయేసరికి సో వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు అయిపోయాయి అనేది ఇక్కడ కనబడుతుంది. కాకపోతే వాళ్ళు ఒక కర్మ అనేది face చేస్తున్నారు, వాళ్ళకి అర్థమవుతుంది, డెఫినెట్గా వాళ్ళకైతే అర్థమవుతుంది మీరు మీరు ఏంటనేది వాళ్ళకైతే అర్థమైంది ఇక్కడ. సో మీ నుంచి అయితే కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇక్కడ మీరు తగ్గట్లేదు. సో మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కాలర్ మెసేజ్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండి డెఫినెట్గా, ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రీడింగ్ రెజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా? Thank you friends, all the best.